Welcome to nine K M S news T V. కరీంనగర్ అభివృద్ధి లో భాగంగా నగరంలో నూతనంగా నిర్మాణం చేస్తున్న ఎస్ పిఎఫ్, ఐసీసీ, డీఆర్ఎఫ్ భవన నిర్మాణం పనులను పరిశీలించిన మేయర్ యాదగిరి సునీల్ రావు. పనుల వేగవంతంపై స్మార్ట్ సిటీ, నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు.
వాలంటీర్ రోడ్డు అనుకూలంగా అయిందనుకోండి.
దీన్ని ఎలివేషన్ చేస్తే ఐకానిక్ బిల్డింగ్ అవుతుంది.
డిగ్నిఫైడ్ ఉండే గ్లాస్ పెట్టాలి.
అన్న అనుమానం లేదా?
ఆ గ్లాస్ కూడా
పట్టించంటే దీని ప్రోగ్రెస్ కదా.
ఇప్పుడు కనీసం మాకు తొ- తొమ్మిది నెలలు పొడిగిచ్చిన టైం, తొమ్మిది నెలలు పొడిగిచ్చినప్పుడు కనీసం ఆరు నెలల వరకు కంప్లీట్ చేసుకుంటే, నేను ఎందుకంటున్నా అంటే, ఇప్పుడు మేము ప్రారంభించిన కార్యక్రమం మేము ఉన్నప్పుడు కంప్లీట్ చేసుకుంటే మాకు సాటిస్ఫాక్షన్, అన్ని పనులు కంప్లీట్ అయినాయి.
ఖచ్చితంగా చేస్తామన్నా. మీరు ఒక కాగితం ఇచ్చి మీరు డిసైడ్ చేసి ఇది చేయండి అంటే అది మేము చేస్తామన్నా అనేది మీరు చూడండి. మీ దాని అమౌంట్ మాకు కొంచెం ఎక్కువైంది, కొంచెం వస్తుంది మాకు.
In out background.
ఇక్కడ సీటింగ్ వస్తుంది, గ్లాస్ వస్తుంది, గ్లాస్ వస్తుంది, అక్కడ బయట ఒక స్క్రీన్ వస్తుంది, integrated command control centre screen ఆడ వస్తుంది.
వస్తుంది. సీల్ గ్లాస్ వస్తుంది.
మనం ఏమనుకున్నాం, సిటీలో ఏదైనా ప్రోగ్రామ్స్ అయితే ఇక్కడ కూర్చొని చూసేటట్టు ఉండాలి. పోలీసు వాళ్ళు కానీ లేకపోతే మనం కానీ ఇక్కడ కూర్చొని సూపరింగ్ చేసుకుంటుంటారు సిటీలో మొత్తం ఏం జరుగుతుంది. నా కాన్సెప్ట్ అదే కదా. కింద ఎంప్లాయీస్ అంతా కింద ఉంటారు, ఎంప్లాయీస్ మొత్తం కిందనే ఉంటారు, దాన్ని మానిటరింగ్ చేసేవాళ్ళు. ఇక్కడ మాత్రం సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్ చూడాలనుకుంటే ఇక్కడ, మున్సిపల్ కమిషనర్ చూడాలనుకున్నా ఇక్కడ, మేము వచ్చి కూర్చున్నామని ఇక్కడ చూడాలి. దీనికి సంబంధించి కొంచెం ఇక్కడ గ్లాస్ వస్తాయి, కంప్లీట్ క్లోజ్.
అవును,
ఇది వారం అన్నట్టే కదా. అదే అంటున్నా. మరి ఎప్పుడు కావాలి మరి? ఇది ఎప్పుడు చేస్తారు ఇంకా?
ఒకసారి ఇది అప్రూవ్ చేసి అది పేమెంట్ ఒకటి అరేంజ్ చేయగల ఈ వరకు ఉడుకుతుంది. ఎంతవరకు డబ్బులు ఉంటే అంతవరకు.
ఈ ఈ గ్లాస్ పైదాకా వస్తుంది గ్లాస్ క్లోజ్ కనబడాలి సరిగా.
మొత్తం క్లోజ్ ఇక్కడ క్వాలిటీ
నేను ఆ గ్లాస్ అవసరం అంటున్నా. గ్లాస్ ఏం అవసరం అంటున్నా? గ్లాస్ పెడితే రేపు పొద్దున్న ఏమైందంటే పెట్టలేదు. ఆ గ్లాస్ కూర్చుంటూ ఉంటాడు, ఆ, కూర్చొని చూద్దామంటే మరకలేదే అంటారు ఎవరు వచ్చి కూర్చున్న వాళ్ళు. రకరకాల ఇబ్బందులు ఉంటాయి. క్లోజ్ చేయకండి, ఆ, రిలీఫ్ తీసుకోండి.
సరిగా చెప్పినా కదా సార్, డబ్బులు దేనికైనా డబ్బులు.
బాగుంటుంది. ఇప్పుడు మనం మొత్తం క్లోజ్ చేసుకుంటూ రావట్లేదు కదా.
ఈ వ్యూ బ్రహ్మాండంగా ఉంటుంది.
నేను వచ్చి ఆ రోజు చెప్పినాకనే కదా సార్ తీసేసింది.
అవును అవును.
లేకపోతే మొత్తం మూసేసి పెడుతుంది, మొత్తం గోడ పెట్టేసారు.
ఇవాళ కూడా నా మీరే తినిపించారు మా తర్వాత.
తీయాలి కదా, తీయకపోతే ఏం లాభం చెప్పండి. ఇప్పుడు ఇంత మంచి మానే రివర్ ఫ్రంట్ వ్యూ పెట్టుకొని ఇదంతా పెట్టుకొని మొత్తం గోడ మూసేసుకుంటే ఏం లాభం? ఇది ఎండి రూమ్, ఇది బిల్డింగ్ కట్టుకుంటాం. బిల్డింగ్ కట్టుకోవడంతో ఫర్నిచర్ చేసుకుంటాం కదా.
అంటే కొనుడే అన్న పైసలు లేవు,
మరి ఎట్లయితే furniture? Smart city corporation limited ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే smart city special purpose vehicle S P V office building పనులను పరిశీలించడానికి ఈరోజు మా మున్సిపల్ ఎస్సీ మహేందర్ గారు, డి అయ్యూబ్ గారు, పిఎంసి సందీప్ గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు, కాంట్రాక్టర్ వర్కింగ్ ఏజెన్సీ వారితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. పద్నాలుగున్నర కోట్ల రూపాయలతోటి మరి ఏదైతే గతంలో కరీంనగర్ నగరానికి ఓల్డ్ పంప్ హౌస్గా ఏదైతే ఉండనో, ఇది పాత నగరానికి సరఫరా చేసే ప్రాంతం. ఇక్కడ నుంచి న్యాచురల్ ఫిల్టరేషన్ ద్వారా నీరు సరఫరా అవుతుండే. ఈ స్థలంలో మరి కట్టిన బిల్డింగ్ను పరిశీలించడం జరిగింది. దాదాపుగా పనులు డెబ్బై శాతం వరకు డెబ్బై శాతం వరకు పూర్తి కావచ్చినాయి. ఇంకా కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పనులు చేసేది ఉంది. ఆ బ్యాలెన్స్ వర్క్స్ అన్నీ కూడా చేసి ఒక మంచి బిల్డింగ్ను ఏదైతే నగరపాలక సంస్థలో ఇప్పుడు ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏదైతే తాత్కాలికంగా ఏర్పాటు చేసినామో అది కూడా ఇక్కడికే మార్చడం జరుగుతుంది. స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి ఆఫీస్ మొత్తం కూడా ఈ బిల్డింగ్లోకే మార్చడం జరుగుతుంది. రేపు పొద్దున్న స్మార్ట్ సిటీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత ఈ బిల్డింగ్ నుంచే నడుస్తాయి కాబట్టి అన్ని హంగులతోటి అన్ని సౌకర్యాలతోటి మరి బిల్డింగ్ నిర్మించాలనేది మన కాన్సెప్ట్. ఆ విధంగా పనులు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు వారు మా దృష్టికి తీసుకొచ్చిండు. తప్పకుండా కూడా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి మళ్ళీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ కనుక త్వరలో ఉన్నట్టయితే ఆ చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కారం వారి ద్వారా ఆమోదం తీసుకొని ఆ పనులు కూడా పూర్తి చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికీ నగరపాలక సంస్థలో కరీంనగర్లో దాదాపుగా ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నిధులు రావడం జరిగింది. స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్ ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తే మాకు విడుదలైన నిధులు ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు విడుదలైనవి. ఏడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల్లో దాదాపు ఏడు వందల ముప్పై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఇప్పటికీ మనం ఖర్చు చేయడం జరిగింది. మిగతా నిధులు కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ముప్పై కోట్ల రూపాయల నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ముప్పై కోట్లు కలిపి మళ్ళీ మా నగరపాలక సంస్థకి ఇస్తే జరుగుతున్న పనులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరిగే కార్యక్రమం ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది మాసాల పాటు ఇంకా కూడా ఈ పనులు జరిగి చేసుకోవడానికి ఎక్స్టెన్షన్ ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి కరీంనగర్ నగరాన్ని ఒక మంచి నగరంగా, చాలామంది స్మార్ట్ సిటీ అనగానే కరీంనగర్ నగరం మొత్తం కూడా అన్ని రోడ్లు వేయాలి, అన్ని డ్రైన్స్ కట్టాలి అని ఆలోచనతో చాలామంది ప్రజలు ఉన్నారు. కానీ అప్పుడు ఏదైతే డిపిఆర్ సబ్మిట్ చేసినప్పుడు ఉన్న ప్రాంతంలో ఏ ప్రాంతంలో అయితే చేయాలో, ఇది ఏరియా బేస్డ్ డెవలప్మెంట్, ఏబిడి ఏరియాలో చేయాలన్నవాడు ఏరియా బేస్డ్ డెవలప్మెంట్లో చేసిన కొంత మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కొన్ని కొన్ని చోట్ల డీవియేషన్ కూడా చేసుకొని బోర్డు అప్రూవల్ ద్వారా చేసుకొని కొన్ని ప్రాంతాల్లో చేయడం జరిగింది. ఇప్పుడు సివిల్ వర్క్స్కు సంబంధించిన టోటల్ కాంపోనెంట్ అయిపోయింది. రోడ్స్కు సంబంధించి కావచ్చు, డ్రైనేజ్కి సంబంధించి కావచ్చు, లైటింగ్కి సంబంధించి కావచ్చు, అన్ని వర్క్స్ ఆ కాంపోనెంట్ కంప్లీట్ అయింది కాబట్టి మిగతా works integrated command control centre దాదాపు తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి, ఇప్పుడు ఇట్లా ఈ స్పెషల్ పర్పస్ వెహికల్ ఆఫీస్ పదిహేను కోట్లతోటి, Padmanagar integrated veg and non veg market దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి, డిస్ట్రిక్ట్ సెంట్రల్ లైబ్రరీ కొత్త బిల్డింగ్ నిర్మాణం దాదాపు పది కోట్ల రూపాయలతోటి, కాశ్మీర్గడ్డ రైతు బజార్ కొత్త మార్కెట్ పది కోట్ల రూపాయలతోటి ఇత్యాది కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సమయంలోగా కంప్లీట్ చేసుకొని మరి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నగరాన్ని ఒక ప్రణాళికాబద్ధంగా మరి స్మార్ట్ సిటీ నిధులను ఉపయోగించుకొని కరీంనగర్ నగరాన్ని ఒక గొప్ప నగరంగా తీర్చిదిద్దే ప్రక్రియ మా పాలకవర్గం, మా మున్సిపల్ అధికారులు, పిఎంసి వాళ్ళు, ఏజెన్సీలు అందరి సహకారంతో కరీంనగర్ నగరంలో ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏడు వందల అరవై కోట్ల అరవై ఏడు వందల యాభై కోట్ల రూపాయల పని కంప్లీట్ చేసి ఇంకో వంద రెండు వందల కోట్ల రూపాయల పనుల పురోగతి అంటే ఎంత గొప్ప స్థాయిలో పనిచేసినామో మరి అందరికీ కూడా కళ్ళ ముందు కనబడతా ఉన్నది. ఈ విధంగా అభివృద్ధిని తీసుకుపోవాలని ఆలోచన ముందుకు పోతున్నాం. ఒకవైపు సీఎం అసూరెన్స్ నిధులు దాదాపు మరి గతంలో మేము ఆ పాలకవర్గం రాకముందు వచ్చిన నిధులు కొంత ఉంటే మిగతా నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతో దానిలో కూడా దాదాపు డెబ్బై శాతం అరవై శాతం పనులు పూర్తయినాయి. మిగతా నలభై శాతం పనులు కూడా పూర్తి చేసుకున్న ఆలోచనతో ఉన్నాం. అన్ని రంగాల్లో కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మరి నిధుల కోసం ఇంకా కొన్ని, ఎందుకంటే విలీన గ్రామాలకు సంబంధించి దాదాపుగా నూట నలభై ఏడు కోట్ల రూపాయలతో అమృత్ టూలో మరి తాగునీటి సక్క కార్యక్రమం టెండర్స్ అయిపోయినాయి. ఆ పనులు కొనసాగుతూ ఉన్నాయి, స్టార్ట్ చేస్తూ ఉన్నాం త్వరలోనే. డైలీ వాటర్ సప్లైకి సంబంధించి నూట ముప్పై రెండు కోట్ల రూపాయలతోటి ఆ పనులు కూడా కంప్లీట్ చేసుకున్నాం. ప్రజలకు ప్రతిరోజు కూడా తాగునీరు నాలుగు గత నాలుగున్నర సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. డ్యాంలో నీళ్లు లేకపోవడం వల్ల ఇప్పుడు ఆల్టర్నేటివ్ మళ్ళీ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మళ్ళీ అంతేకాకుండా ఇతర విధంగా కూడా నిధులు సమీకరించుకొని కరీంనగర్ నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి మరి మా పాలకవర్గం, మా అధికారులు, మేము అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. దీనికి జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించింది. గతంలో ఉన్న కలెక్టర్ శశాంక నుంచి మొదలుకొని శశాంక గారు కావచ్చు, కర్ణన్ గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పమేలా సత్పతి కావచ్చు, మధ్య వచ్చే గోపి గారు కావచ్చు, అప్పుడు ఉన్నటువంటి పోలీస్ కమిషనర్స్, ఎందుకంటే వీళ్ళందరూ కూడా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఉంటారు కాబట్టి స్మార్ట్ సిటీ బోర్డులో మరి ఏ జరిగినా ఏ నిర్ణయం జరిగినా కూడా మరి smart city board of directors మీటింగ్లే మరి ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జరిగే మీటింగ్లే నిర్ణయాలు తీసుకొని పనిచేస్తాం కాబట్టి ఏదైనా చట్టబద్ధ పరంగా పనిచేస్తాం కాబట్టి అన్ని పనులు కూడా ఒక సిస్టమేటిక్గా చాలా గొప్పగా పనులు జరిగినాయి. ఎక్కడైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని ఆ వర్కింగ్ ఏజెన్సీ ద్వారా మళ్ళీ అవి సరిదిద్దే కార్యక్రమం కూడా చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఇది ఒక మంచి ఐకానిక్ బిల్డింగ్ను కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కు లభించేలా చేయడంలో మా పా మా పాలకవర్గం చాలా గొప్ప కృషి చేసింది. ఒకవైపు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ కూడా చాలా గొప్పగా ఆధునీకరించుకున్నాం. గతంలో మున్సిపల్ కార్పొరేషన్ రావాలంటే ప్రజలు ఇన్కమ్ చేసేది. ఒకవైపు పార్కింగ్ ఫెసిలిటీ లేక, ఒకవైపు పైకి వచ్చిన వారికి ఎక్కాలంటే మెట్ల మీదకి సరిగా మెట్ల వసతి లేక, లిఫ్ట్ వసతి లేక, మీ సేవా సెంటర్కు సిటిజన్ చార్టర్కు సపరేట్ పరిస్థితి లేక, సిటిజన్ చార్టర్ బిల్డింగ్ సపరేట్గా ఏర్పాటు చేసుకోవడం, ప్రజలందరికీ కూడా మున్సిపల్ ఆఫీస్కి వస్తే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా మరి తీర్చిదిద్దడం కాబట్టి ప్రజలు కూడా చాలా గొప్పగా అన్ని కార్యక్రమాల్లో మాకు సహకరిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు జరుగుతూ ఉంటే చాలామంది తెలిసి తెలియని వారు ఏవో అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళని మేము పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే అభివృద్ధి మీదనే మా ధ్యాయం అంతా, అభివృద్ధి మీదనే మా ధ్యాస అంతా కూడా. కాబట్టి మాకు ఇచ్చింది ప్రజలు అవకాశం ఇచ్చింది కరీంనగర్ నగరాన్ని అభివృద్ధి చేయాలని. ఆ అభివృద్ధి చేయాలని ఆలోచనతో ముందుకు వస్తున్న తప్పితే ఏరో గాడుపుకు వచ్చి గాడుపోయే వాళ్ళు కొంతమంది సీజనల్ పురుగులాగా సీజనల్ పురుగులాగా వస్తారు. కొంతమంది సీజనల్ పురుగులాగా వచ్చి సీజనల్ అయిపోగానే వెళ్ళిపోతారు. అట్లా కొంతమంది వచ్చి మా ఏదో మాట్లాడుతుంటే వాళ్ళ మాటలు పట్టించుకోదలుచుకోలేదు. ప్రజలు ఇచ్చిన బాధ్యతను ప్రజల కోసం నెరవేర్చడానికి మా పాలకవర్గం కృషి చేస్తుందని తెలియజేస్తాం.